లే తమ్ముడు వస్తుండు. చిట్టి
వచ్చిందా?
చిట్టి
డెలివరీ డెలివరీ.
హాయ్. ఏడికి పోతున్నాం మనం?
Blue Thunder,
మంచి చెప్పు, నాకు అర్థమైతలే.
blue thunder
blue
దేనికి?
ఆడుకోవడానికి.
ఏం ఆడుకుంటావు?
ఎంజాయ్ చేయడానికి.
ఏం ఎంజాయ్ చేస్తావు?
స్లైడ్స్.
ఏం స్లైడ్స్? వాటర్ స్లైడ్సా?
నేను ఆల్రెడీ ఎంజాయ్ చేసిన, మళ్ళీ ఎంజాయ్ చేస్తాను.
బై. ఎప్పుడు ఎంజాయ్ చేసినావు నువ్వు?
వైల్డ్ వాటర్
ఎప్పుడు స్కూల్తో పోయినావు అప్పుడా? పెద్దగా ఉండే కదా వైల్డ్ వాటర్స్.
మీరు చేసిండ్రా? ఎప్పుడు చేయలేదు స్లైడ్స్ చేసినా.
నాకు కొలంబస్ ఎక్కినా భయంగా
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
చిట్టి.
ఎక్కిద్దాం. అందులో ఉంటుందారా మమ్మీ? ఎక్కిద్దామరా?
అంతకన్నా పెద్దవి ఉంటాయి వాటర్ స్లైడ్స్.
ఆ చిన్నది ఉంటుంది, చిన్నది ఉంటుంది ఒకటి. అంటే వైల్డ్ వాటర్.
ఓ ఎట్లున్నదిరా నాంపల్లిలా?
మరి మనం కొంచెం కూడా భయపడలేదు
నువ్వు లోపల బయటపడ్డావు, స్పందన లెక్కన బయట భయపడ్డా.
ఎవరు?
వాడు రేసుగుర్రంలో శృతి హాసన్ లెక్క లోపల భయపడ్డాడు నితిగాడు.
కాదు.
నేనేం భయపడలే.
ఇయ్యో ఇలా అది పట్టుకోవడానికి నువ్వు ఇట్లా చేయబెట్టి ఇలా పట్టుకోవడానికి ఉంది కదా.
ఎవరు?
నేనే
నేను కూడా అట్లా పట్టుకున్నా.
ముందు కట్టు ఉంది కదా.
ఫస్ట్ ఒక్కసారి అనిపిస్తలే కొంచెం డౌన్ ఒక్కసారి ఎక్కినప్పుడు, తర్వాత ఏమి ఉండదు.
అయ్యో మమ్మీ మమ్మీ ఇట్లా ముందు కట్టే ఉంది కదా, ఇట్లా పుష్ చేసుకుంటున్నా వెనకకి, వెనక నుంచి ముందు పుష్ చేసుకుంటున్నా అంత ఏడికి పోయినా ఏం అర్థం కాదు.
బ్లూ థండర్స్ ఎంత బాగానే ఎవరో ఉంటారన్నావు నువ్వు.
ఎవరుంటారు? మనుషులు ఉంటారు, వాచ్మెన్ ఉంటాడు.
నేననలే, నువ్వే
శ్రీ శ్రీలీలనా?
నువ్వే అన్నావు, నేను అనలే, నువ్వే అన్నావు,
నువ్వు అన్నట్టున్నావు.
నేను అనలే, నువ్వే అన్నా.
అనలేదే.
రిసార్ట్ దగ్గర శ్రీలీల కనిపిస్తుంది మనకి, రెస్టారెంట్ దగ్గర శ్రీలీల కనిపిస్తుంది.
కనబడుతుంది దానికి. ఏం చేయాలి?
స్టాచ్యూ రాగానే స్టాచ్యూ ఒకటి ఉంటుంది ముందు, ముందు ఒక స్టాచ్యూ ఉంటుంది అది.
మేక
ఓహో, ఇది పట్టుకుంది బొమ్మ అదా?
ఎవడో మేక అరిచినట్టు అరుతాడు ఎవరా?
సరేలే.
కోసుకొని వండుకుందాం మేకని.
అమ్మా.
ఆడికి పోయినాక మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.
Hi friends, welcome back to my channel Bhavani's beautiful home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు నాకు కామెంట్ సెక్షన్ చెప్పండి. ఈరోజైతే రొటీన్ బ్లాగ్లా కాకుండా మేమైతే బయటకు వచ్చాము. ఇంకా పిల్లలు చెప్పారు కదండి ఎక్కడికి వచ్చాము ఏంటి అనేది. కొంచెం బయట ఎండలు బాగా కొడుతున్నాయి, వాటర్లో ఆడితే పిల్లలకు కొంచెం హ్యాపీగా ఉంటుందని బ్లూ థండర్స్కి వచ్చాము. ఇక్కడైతే eleven A M to six P M వరకు ఉంటుందండి park opening time, water park. ఇంక ఇక్కడ రెండు సెక్షన్స్ ఉంటాయండి, రెండు rain dance and play pen timings అని. ఆ ప్లే పెన్ గేమ్స్ అనేవి ఏంటనేది నేను లోపలికి వెళ్ళాక చూపిస్తాను. అదొక section of games, water slides. అదేమో eleven thirty to twelve thirty, two to two fifty, four to four fifty ఇలా టైమింగ్స్ ప్రకారము ఒక వన్ అవర్ వరకే ఉంటాయి. రెయిన్ డ్యాన్స్ ఏమో one to one fifty, three to three fifty, five to four five forty. ఇక్కడ టైమింగ్స్ అయితే మేము క్లియర్గా మెన్షన్ చేస్తాను, కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి గుర్తుండడానికి. ఇంకా ఆ టైమింగ్స్లో అయితే అక్కడికి ఎలా చేస్తారు మనల్ని, మిగతా టైమింగ్స్లో అయితే అక్కడికి వెళ్ళలేము మనం రెయిన్ డ్యాన్స్కి, అలాగే ప్లే పెన్ గేమ్స్కి. ఇంకా పిల్లలకైతే ఇక్కడ నైంటీ సెంటీమీటర్స్ లోపల ఉంటే వాళ్ళకి ఫ్రీ. నైంటీ సెంటీమీటర్స్ తర కంటే హైట్ ఉన్నా కూడా పెద్దవాళ్ళకి కూడా మొత్తం five hundred same ticket. Eleven A M to six P M చెప్పాను కదండి. ఇక్కడ బయట అయితే బోర్డు ఉంది, ఇక్కడ ఏమేమి ఉన్నాయి స్లైడ్స్ అనేది. దీన్ని బట్టి మనము ఏదే స్లైడ్స్ చేసుకోవచ్చు అని క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే ఏది ఎక్కడ ఉందని క్లియర్గా కూడా అర్థమవుతుంది మనకి. ఇంకా లోపలికి ఎంటర్ కాగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్ కొన్ని ఫిషెస్ ఉన్నాయండి, చిన్నగా వాటర్ లాగా ఉంది, అందులో ఫిషెస్ ఉన్నాయి. వెళ్ళేటప్పుడు ఇంకా బాగా షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ వెళ్ళే టైం ఈవినింగ్ టైం వరకు అయితే ఇక్కడ ఫిషెస్ లేవు, ఓన్లీ వాటర్ మాత్రమే ఉండే. ఇంక ఇప్పుడైతే ఫిషెస్ కనిపిస్తున్నాయి కదండి. లోపలికి ఎంటర్ అయిపోయాము మేము. ఇందాక మేము కార్లో వచ్చేటప్పుడు శ్రీలీల అని మాట్లాడాను కదండి, అది ఈ స్టాచ్యూ గురించే. ఎందుకు మాట్లాడారంటే శ్రీలీల అని మా బాబు ఏడిపిస్తున్నాడు మా చిన్నోడిని, మా పెద్దోడు అని మేము కూడా. ఎందుకంటే మొన్న శ్రీరామనవమికి మేము ఊరికి వెళ్ళాం కదండి, ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు మేము తీన్మార్ రెస్టారెంట్కి వెళ్ళామని చెప్పాము కదా. ఇంకా అక్కడైతే రెస్టారెంట్కి వెళ్ళి లోపలికి వెళ్ళిపోయి పైకి వెళ్ళిపోయిన తర్వాత బాబు అన్నాడు, బయట పెద్ద ఫ్లెక్సీ ఉంది, అందులో శ్రీలీల ఉంది అని అన్నాడు. అంటే ఫ్లెక్సీ అంటే అది పెద్ద షాపింగ్ మాల్ యాడ్ అది ఉంటాయి కదండి, అలా ఫ్లెక్సీ ఉంది, అందులో శ్రీలీల ఉంది అని ఎంత కాన్ఫిడెంట్గా చెప్పాడంటే అదేదో టాపిక్ మీద వచ్చేసరికి ఆ పేరు చెప్పాడు. ఇంకా నార్మల్గా హీరో హీరోస్ నేమ్స్ అయితే మా బాబుకు గుర్తుంటాయి, కానీ హీరోయిన్ నేమ్స్ నార్మల్గా గుర్తుంచుకోడు. అందుకే శ్రీలీలని గుర్తుపట్టేసరికి నేను షాక్ అయినా, వీడికి ఎలా తెలుసు అని. ఇక్కడ ఎంటర్ కాగానే రైట్ సైడ్ అయితే టాయిలెట్స్ ఉంటాయండి, వాష్రూమ్స్, జెంట్స్ లేడీస్ సపరేట్గా ఉంటాయి. ఇంకా లోపలంతా మళ్ళీ ఎక్కడ ఉంటాయని మీకు వెతకడానికి ఇబ్బంది అవుతుందని ఎంటర్ కాగానే ఉంటుంది సైడ్కి, అందుకే చెప్తున్నాను మీకు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత చెప్పాను కదండి శ్రీలీల ఉంది అని అన్నాడు. సరే అని చెప్పేసి బయటకు వచ్చిన తర్వాత ఎక్కడ ఉందని చూస్తే అక్కడ శ్రీలీల కాదండి, వేరెవరో ఉన్నారు. అది కూడా హీరోయిన్ కాదు, తను ఎవరో నాకు కూడా పర్ఫెక్ట్గా తెలీదు. ఇంకా అప్పటి నుంచి మేము మా పెద్దబాబు అయితే మా చిన్నోడిని ఏడిపిస్తున్నాం ప్రతిదానికి శ్రీలీల శ్రీలీల అని, అందుకే వాడు మొహం అలా పెట్టుకున్నాడు. ఇంకా లోపలికైతే వచ్చేసాము. మా వారైతే ఇక్కడ కౌంటర్ లాకర్ దగ్గరికి వెళ్తున్నాడు. అంటే వాల్యుబుల్స్ ఏమన్నా ఉంటాయి కదా, మనీ, ఫోన్స్, అలాగే మనం ఒకవేళ డ్రెస్ మార్చుకోవడం కోసమని తెచ్చుకున్నాం అనుకోండి, అంటే వేసుకున్న డ్రెస్ మొత్తం పచ్చిగా అయిపోతే మళ్ళీ డ్రెస్ మార్చుకుంటాం కదా, ఆ వెట్ ఆ డ్రెస్సెస్ కోసం అవి కూడా లాకర్లో పెట్టాలి కదా.
వాల్యుబుల్స్, ఫోను ఇవన్నీ పెడదామని లోపలికి వెళ్తున్నాడు. లాకర్కి అయితే hundred rupees, ticket five hundred, locker hundred rupees. ఇక్కడ కావాలంటే మనకి డ్రెస్ కూడా ఇస్తారంట, కానీ అది ఇట్లా రెంట్ లాగా ఇస్తారా మరి బై చేయాలా నాకు అంత ఐడియా లేదు, ఎందుకంటే మేము తీసుకోలేదు డ్రెస్సెస్. ఆల్రెడీ మేము ఇంటికి ఇంటి దగ్గరే ప్రిపేర్ అయ్యి వచ్చామండి. పిల్లలకి షార్ట్స్ వేశాను. ఇంకా మా వారు కూడా T shirt night night track వేసుకున్నారు, నేను కూడా నైట్ ట్రాక్ టీ షర్ట్ వేసుకున్నాను. కానీ మీకేం ప్రాబ్లం లేదండి, ఏ డ్రెస్ అయినా అలో చేస్తున్నారు వీళ్ళు, ఏది వేసుకోవద్దని అయితే ఏం లేదు. మీకు కంఫర్ట్ అయితే టీ షర్ట్ నైట్ ట్రాక్ అలాంటివి వేసుకోండి, లేదా కుర్తీ అయినా పర్లేదండి, దేంతో అయినా అలౌ చేస్తున్నారు, వద్దనేది వాళ్ళు అనట్లేదు. ఇంకా మీకు కంఫర్ట్ ఉండాలనుకుంటే మీ మీ కంఫర్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఒకవేళ ఏది వద్దు మాకు ఖచ్చితంగా అవే కావాలి నైలాన్వే అనుకుంటే వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. ఇంకా దాని డీటెయిల్స్ అయితే నాకు కరెక్ట్గా తెలియదు. లాకర్ అయితే హండ్రెడ్ రూపీస్. ఇంకా మా వారు వచ్చేలోపు ఇక్కడ వీళ్ళైతే ల్యాండ్ గేమ్స్ ఉన్నాయండి, కొన్ని ల్యాండ్ రైడ్స్ ఇంకా వాడుతున్నారు, అంటే చిన్న చిన్న ఉయ్యాల ఇవన్నీ. మళ్ళీ waterrides ఆడితే కొంచెం బట్టలు అంతా తడిచిపోతాయి, తర్వాత ఇవన్నీ ఆడలేము కదా అని చెప్పేసి మా వాళ్ళ డాడీ వచ్చేవరకు ఇక్కడైతే వీళ్ళు ఆడుకుంటున్నారు. ఇంకా నేను చిన్నగా షూట్ చేశాను. యాక్చువల్గా అయితే మేము వండర్లాకి వెళ్దాం అనుకున్నాము. ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ దీనికంటే ఎక్స్ట్రా అక్కడ ల్యాండ్ రైడ్స్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి, waterrides అయితే అన్నీ ఇవే ఉంటాయి నాకు తెలిసి. కానీ వెళ్ళ వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే మెయిన్గా సమ్మరు, ఇంకా పొద్దంతా పిల్లలు తిరగలేరు, మొత్తం తిరగాలంటే మనకు టైం కూడా సరిపోదు. ఇంకా మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేసరికి లెవెన్ అయింది, అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది. ఒక హాఫ్ డే కోసమే అది ticket seventeen hundred two thousand ఉంటుంది కదండి. ఇంకా పిల్లలకు కూడా ఎక్కువనే ఉంది, అక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో ఉంది. ఇంకా అంత కాస్ట్ అవసరం ఆ టికెట్స్ అనిపించింది మనకు, అంత రైడ్స్ అవన్నీ చేసే టైం కూడా ఉండదు. మాకైతే ఇక్కడ waterrides చేసేవరకు ఈవినింగ్ అయిపోయింది. ఒకవేళ అక్కడికి వెళ్ళి ఉంటే ల్యాండ్ రైడ్స్ అయితే చేయకపోయే వాళ్ళము, టికెట్ మనీ ఎంత వేస్ట్ అయ్యేది. అందుకే ఇక్కడికి వచ్చాము మేము. ఇంకా అక్కడికి ఎప్పుడైనా నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాం చూద్దాం అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చాము. అసలు రాకపో రావడం ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే మా పిల్లలకి స్కూల్లో ఉన్నప్పుడే మేబీ నవంబర్లో అనుకుంటా, అక్టోబర్లోనో నవంబర్లోనో వండర్లా ట్రిప్ ఉండే పిక్నిక్ వాళ్ళకి స్కూల్ తరఫున. కానీ మేము పంపించలేదు, ఎందుకంటే మా పిల్లలకి అసలే జలుబు ఊరికేనే అవుతుంది. ఇంకా అప్పుడు చలికాలం కదా, వాటర్ చల్లగా ఉంటాయి, వండర్లా అంటేనే waterrides, మళ్ళీ అక్కడ వాటర్లో అంతా ఆడితే కోల్డ్ అవుతుందని చెప్పేసి మేము పంపించలేదు. కానీ వాళ్ళైతే ఒక కండిషన్ పెట్టారు, సమ్మర్లో మమ్మల్ని వండర్లాకి తీసుకెళ్తేనే మేము ఒప్పుకుంటాము, వెళ్ళకుండా ఊరుకుంటాము, లేకపోతే ఖచ్చితంగా పంపించాల్సిందే అని వాళ్ళ డాడీకి కండిషన్ పెట్టారు. సరే అని వాళ్ళ డాడీ ఒప్పుకున్నాడు, అందుకే ఇక్కడ తీసుకొచ్చాము. మళ్ళీ ఇప్పుడు వండర్లా అనే అన్నారు వాళ్ళు కూడా, కానీ ఇలా చెప్పాను నేను, అక్కడ ల్యాండ్ రైడ్స్ ఉంటాయి అనవసరం మనం చెయ్యము వేస్ట్ అని చెప్తే వాళ్ళు అర్థం చేసుకున్నారు. మా పిల్లలు అయితే అసలు మొండిగా చేయరండి, ఏదైనా చెప్తే బాగా అర్థం చేసుకుంటారు. అందుకే నాకు మంచి అనిపిస్తుంది మా పిల్లల్ని చూస్తే. ఇంకా బయటికి ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఇది కావాలి అది కావాలని అయితే చిరాకు పెట్టరు, ఏది కొనిపిస్తే అదే తీసుకుంటారు. ఇంకా మా లక్ అనుకోవాలి ఇటువంటి పిల్లలు ఉండడం అయితే మాకు. అందరూ అయితే ఇలా ఉండరు కదండి.
ఇంకా మేము స్టార్టింగ్ రాగానే పెద్ద డేరే తీసుకున్నామండి, వాటర్ స్లైడ్ పెద్దదే తీసుకున్నాం. అనుకోకుండా అసలు ఇది ఎక్కాము మేము. అంతా అయిపోయినాక లాస్ట్కి అనుకుంటున్నాం మేము రాగానే అసలు ఇంత డేర్ ఎలా చేసాం, ఇంత పెద్ద రైడ్ ఎలా ఎక్కాము అని నేను ఆలోచిస్తున్నాను. అంత అయిపోయినాక ఈ ఫస్ట్ అయితే ఈ ట్యూబ్స్ తీసుకుని పైకి వెళ్ళాలండి. త్రీ ఫోర్స్ అన్నీ అప్డేట్ చేస్తున్నారు, ఫోర్ జీ ఫైవ్ జీ అని కమ్యూనికేషన్ టెక్నాలజీ మొత్తం అప్డేట్ అప్డేట్ చేస్తున్నారు. కానీ దీన్ని మాత్రం మనమే మోసుకెళ్ళాలండి. అది వండర్లా కానీ bluthunder కానీ ఇంకా ఎస్కేప్ వాటర్ పార్క్స్ ఇంకా వేరే వేరే వాటర్ పార్క్స్ ఉన్నాయి కదండి, ఎక్కడైనా మనమే తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇక్కడ కూడా మేము అదే పని చేస్తున్నాము. మా చిన్నోడు మా వారు కలిసి ఇద్దరు కలిసి ఒకటి తీసుకెళ్తున్నారు, ఒకదాని మీద వెళ్దామని. నేను మా పెద్దోడు ఒకదాని మీద వెళ్దామని మేము ఒకటి తీసుకెళ్తున్నాము. ఈ రైడ్ అయితే నేను ఫోన్ పట్టుకొని రైడ్ చేశాను, స్టార్టింగ్లో క్లిప్ పెట్టాను కదండి అది. ఇంకా నాకు చాలా భయం వేసిందండి. ఫస్ట్ చూసినప్పుడు ఏమనిపించలేదు కానీ స్టార్ట్ అయినాక నాకు హార్ట్ స్టార్ట్ అయింది లబ్ డబ్ అని కొట్టుకోవడం. ఇంకా పైకి వెళ్ళేసరికి నాకైతే హార్ట్ ఆగిపోయినంత పని అయింది సడన్గా ఒక సెకండ్ అయితే. ఇదేనండి, జస్ట్ ఇలా కిందికి వెళ్ళి మళ్ళీ ఆడ పైన హైట్ కనిపిస్తుంది కదండి ముందట, ఆ హైట్కి వెళ్ళి మళ్ళీ రివర్స్ వెనకకు వస్తుంది. ఇప్పుడైతే మా వారు మా చిన్నోడు ఎక్కాడండి ఎక్కారండి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము వెళ్తాము. అది ఎలా ఉంది, భయం వేస్తుందా లేదా అడిగి వెళ్దామని మేమైతే వెయిట్ చేస్తున్నాం. అది చూడండి అంత హైట్ వరకు పై వరకు వెళ్ళి మళ్ళీ రివర్స్ వెళ్ళి కిందకి వచ్చేస్తుంది.
పట్టుకున్నానా? గట్టిగా
అర్థమైంది అర్థమైంది. అమ్మ డాడీ అర్థమైంది, కొంచెం పండుకోవాలి. అలా లేదు లేరా నిలబడ్డా. ఎస్ నేను పట్టుకుంటా, నువ్వులే.
నేను లేస్తా కానీ ఇది క్లోజ్ అయినా పడిపోతుంది. అయ్యా మమ్మీ తీసిందా లేదా? మమ్మీ తీయాలి.
భయపడ్డా. జరు జరు జరు.
ఓకే
అమ్మా కొంచెం పండుకోవాలి.
బా పైకి ఉందా?
పైకి ఎట్లా బయటికే బయటికి పోవాలి.
మళ్ళీ అట్లే పోదాం, మళ్ళీ అట్లే పోదాం.
బయ
అయితే అయితే బా.
అమ్మా ఒకటే రైడ్కి మొత్తం నానిపోయినా. నువ్వైనా కొంచెం బెస్ట్. నా మొత్తం అతుక్కపోయింది, నా మొత్తం అతుక్కపోయింది డ్రెస్ అంతా.
నేను ముందున్నా కదా, నువ్వు వెనకాల ఉన్నావు కాబట్టి ఇది క్లోజ్ చేయాలి. చేసినావా నాన్న?
ఒకటే రైడ్.
Right, okay.
ఏది ఎక్కడ
అన్న ఎక్కిందంట.
ఇది ఇది ఈజీయే కదా, ఇది తీసుకో.
మమ్మీ మమ్మీ
వెళ్ళిపో, పో పట్టుకో.
ఇంతసేపటికి వచ్చిరే మరి లోపల స్పిన్ ఉంటుందా? డాడీ వచ్చినాక అడిగిపోదాం. అరే మన బాబులు ప్రజు ప్రజు ఏం చేసాడు దాని లోపల? స్పిన్ ఉందా?
అంటే పైకి పోయి కిందకి వస్తా అంతే.
భయం ఏం లేదా?
కొంచెం స్పీడ్ ఏం కాదు.
ఇక నిత్తో ఏడివాడు వానికి ఇచ్చేయి.
వద్దు వద్దు వద్దు, పట్టుకుంటావా?
ఏమన్నా నువ్వు పట్టుకుంటా, నేను పట్టుకుంటా.
నువ్వు ముందు ముందు పో, నువ్వు ముందు పో, నువ్వు ముందు పో. ఇది పట్టుకో
ఆ మూలకు పోయి హాల్లో హోల్ అయ్యి
ఆటోమేటిక్గా ఆయాస
ఆడ ఒక అది అడ్డం ఉన్నాయి, అవి అడ్డం ఉన్నాయి, తీసి పక్కకు పడేయాలి. కానీ
ఏమైంది డాడీ?
అది అడ్డం ఉంది కదా, అది అడ్డం ఉంది కదా.
కాకపోతే ఇక్కడ కొట్టుకుంటారు కానీ మొక్కలు నీళ్ళు కొడుతుంది.
ఇక్కడికి వస్తే ఇంకా మంచిగా వచ్చు వీడియో.
కిందకి వచ్చే వరకు అడ్డం లేకపోతే వస్తుంది ఇక్కడ. అయినా రాము అక్కడికి అక్కడికి వచ్చారు నీళ్ళు ఎక్కువైతాయి కదా.
ఎందుకు ఈ చిన్నప్పుడు నేను ఎక్కిన చిన్ను, ఆ చిన్నప్పుడు అది ఎక్కిన నేను, చిన్ను చిన్నప్పుడు అది ఎక్కిన నేను. వెళ్ళిపోండి.
Side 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 side. ఏమైంది ఏమైంది? కాలు కిందికి పెట్టుకోవాలి.
నేను ఎంత గ్రేట్, నేను పట్టా దీన్ని పట్టుకొని నేను పైకి. ఏయ్ నేను ఎంత గ్రేట్ చేసినా, నేను మునిగిపోయినా ఫోన్ మాత్రం నేను పైకి పట్టుకున్నా. బాహుబలిలో శివగామి పట్టుకున్నట్టు
నేను పోతున్నా వస్తాడట.
పైకి పోతావా?
ఇది పట్టుకో.
ఇలా తీస్తా, ఇలా తీస్తా పో.
లేపు లేపు. ఏ నువ్వు కరెక్ట్, వీడు కరెక్ట్. ఇది ఉందా? నా కరెక్ట్గా వచ్చిండు, వీడు మునగలేదా?
లేదు
నువ్వు మరి మునుగుతానే పట్టుకుందాం రెడీ కూర్చున్నా.
చిన్న ఇక ఈత కొట్టు. ఓ ఇట్లా ఊపు, ఇట్లా ఊపు చెప్తా. అంతే అంతే. ఇగో ఒక పని చెప్తా, పని చెప్తా.
ఇట్లా
నిలబడి ఇది
లేజీ రివర్ లెక్క, లేజీ రివర్ లెక్క.
నువ్వు చేతులు పైకి చెప్తా.
ఇది ఇచ్చే నాకు పై పైన కూర్చో.
ఉండు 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 ఉండు.
ఇది బాగుంది అన్నిటికంటే.
వాడి వాడి
ప్రజ్ఞానికి వచ్చింది లైట్. నోర్మై నోర్మై ప్రజ్జు, నోర్మై. ఇక ఇట్లా పెట్టు ప్రజ్జు, ప్రజ్జు.
బాగుంది కదా? అయిపోతాం మనం ఇంట్లో ఈ లైఫ్ తెలుసా?
ఇంత హైట్ ఎందుకు అయింది? నీళ్ళు వేస్ట్. త్రీ
అక్కడ పోయి రావాలి నువ్వు, అక్కడ పోయి రావాలి. పెట్టుకో నువ్వు మెట్ల ఎక్కేస్తా. పోండి అక్కడ పోండి, అక్కడ పోండి.
అట్లా కాదు, ఇంకా కొన్ని ఇగో.
రాజు స్విమ్ చేయాలి నాన్న, స్విమ్ చేయాలి. పో తమ్ముని దగ్గర పోయి రా, పో పో. పోండి. నోరు తెరవు చిన్న, నోరు తెరవద్దు. నో ఏ నువ్వు వేసుకుంటావా? ఓయ్ నువ్వు వేసుకుంటావా మెడకి? అదే అదేసుకో వస్తుంది.
ఏం కాదు, నాకేడొస్తుంది కాదు, నాకేడొస్తుంది.
నోరు తెరవద్దు నాన్న. అది ఇంకా బాగుంటుంది. వచ్చి నాన్న కాళ్ళతోనే కాళ్ళతోనే చేతులు కూడా లాక్కోవాలి నీళ్ళు.
ఫ్లో అయిపోతుంది వాటర్ ఫ్లో.
ఖాళీ ఉంటే ఎటు గుంజినట్టు అనిపిస్తుంది నీకు? నాకైతే ఇటు పోతుంది.
నాకు అటు పోతుంది,
అయ్యా ఇంకా ఆంటీ ఆంటీ
చూసుకున్నా చూసుకున్నా సైడ్ చూసుకో బేటా, సైడ్ చూసుకో.
నాకు నీ సైడ్ వస్తుంది.
ఎటు సైడ్ నీకు అది ఇటు పోతే అటు రాని.
చూడు మమ్మీ మమ్మీ, అరే మిస్ అయింది మిస్ అయింది.
రండి నా దగ్గర రండి రండి రండి
నువ్వెందుకు కింద కూర్చుంటున్నావు? ఫోన్ నానగల్లా
రండి రండి.
ప్రజలు పోతీడు
అట్లా పట్టుకోవాలి, అట్లా పట్టుకోవాలి. రండి, నోరు మూసుకోవాలి.
నోట్లో పోనీ నోరు మీద
నాకు కూడా వస్తుంది.
సైడ్ జారిపోతుందంట.
అరే మళ్ళా పెట్టు, మళ్ళా పెట్టు.
మెడకేసుకొని జేబులో పెట్టుకో, జేబులో పడతలే.
పడుతుంది నువ్వు.
ఏమో ఆన్ అయింది యాప్లు లాకే.
ఈ వీడియో లెంత్ అయితే ఎక్కువైతుందని చెప్పేసి నేనైతే ఈ వీడియోని టూ పార్ట్స్ లాగా పెడదాం అనుకుంటున్నాను. ఇప్పటితో అయితే ఈ పార్ట్ వన్ ఎండ్ చేసిస్తున్నాను. ఇంకా మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే ఈ వీడియో కామెంట్ సెక్షన్ చెప్తే పార్ట్ టూ వీడియో ఎడిట్ చేసేటప్పుడు నేను అందులో మీ కామెంట్స్ మీ కామెంట్స్ ఏమైనా డౌట్స్ ఉంటే దాన్ని క్లారిఫై చేస్తాను. అలాగే ఇంకా నెక్స్ట్ పార్ట్ టూ వీడియోలో అయితే pen games, play pen games అని చెప్పాను కదా అది, ఇంకా రెయిన్ డ్యాన్స్, అలాగే ఫుడ్ కోర్టు, వీటన్నిటి గురించి మీకు డీటెయిల్స్ ఇస్తాను నెక్స్ట్ వీడియోలో అయితే. Stay tune. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఈ బ్లూ థండర్స్ అనేది గూగుల్ మ్యాప్ లొకేషన్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది bibinagar దగ్గర ఉంటుంది. భువనగిరికి ఇంకా ముందే, అంటే ఇక్కడ ఈసీఎల్ దగ్గర నుంచి వెళ్తే అయితే భువనగిరికి ముందే ఉంటుంది. మొత్తానికి మా వారైతే పిల్లలకి స్విమ్మింగ్ నేర్పిస్తున్నారు. ఒక ట్వంటీ పర్సెంట్ వచ్చినట్టుంది. అంటే ఆ ట్యూబ్తో అయితే చేయగలుగుతున్నారు, ట్యూబ్ లేకుండా అయితే ఇంకా రాలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చెప్పాను కదండి, లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇలాంటి వాటర్ గేమ్స్ ఇష్టపడే వాళ్ళు ఉంటే ఈ సమ్మర్లో వెళ్ళ వెళ్దాం అనుకున్నట్టయితే వాళ్ళకి షేర్ చేయండి. మీరు కూడా వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఎందుకంటే టికెట్ కాస్ట్ కూడా తక్కువే కాబట్టి, ఇంకా మిగతా వాటర్ పార్క్స్తో పోల్ పోల్చుకుంటే టికెట్ ప్రైస్ తక్కువ కాబట్టి సజెస్ట్ చేస్తున్నాను నేనైతే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ ఎండ్ చేస్తున్నాను. పార్ట్ టూ వీడియో కోసం వెయిట్ చేయండి. Bye friends, thanks for watching.